మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఈ యొక్క సమయమందు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నేటి దినములలో క్రైస్తవుని యొక్క జీవితము అనేక విధములుగా శోధింపబడుతూ, శ్రమపడుతూ, పరీక్షింపబడుతూ అనేక మంది తమ యొక్క భక్తి జీవితాన్ని చెరిపివేసుకుంటూ ఆ భక్తిని నిలుపుకోలేక, ఆ భక్తిలో కొనసాగలేక వారి యొక్క క్రైస్తవ భక్తి జీవితమును పాడు చేసుకుంటున్నటువంటి ఈ దుర్దినములలో దేవుని యొక్క వాక్యాన్ని మనము ఆధారము చేసుకుని వాక్యానుసారమైనటువంటి జీవితమును కలిగి ప్రభువులో మనలను మనము బలపరుచుకొనవలసిన వారమై ఉంటూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథమును ఆధారము చేసుకుని క్రైస్తవులమైన మనము క్రీస్తును ఆరాధిస్తూ, క్రీస్తుకు మహిమకరముగా జీవిస్తూ, ప్రభు యొక్క శక్తివంతమైనటువంటి జీవితాన్ని మనము అనేక మందికి చూపించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. క్రైస్తవ జీవిత యాత్రలో విశ్వాసము అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అట్టి విశ్వాసమును మనము సకల జనులకు ప్రదర్శించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. గమనించండి, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము అన్నటువంటి మూల వాక్యమును బట్టి దేవునికి ఇష్టమైన జీవితమును జీవించుటకై ఈ భూమి మీద మనకు ఎన్ని కష్టములు వచ్చినా, ఎన్ని నష్టములు కలిగినా, ఎన్ని వ్యాధులు మనలను సోకినా, ఎన్ని బాధలు మనలను బాధించినా, దేవుని పట్ల మనకు కలిగిన విశ్వాసమును కనుబరుచుటకు మనము ఏమాత్రము కూడా వెనుతీయకూడదు. దయతో గమనించండి. విశ్వాసమును కనబరుచుటకు మరి ఇప్పటి వరకు కొన్ని అంశములను మనము ధ్యానించుకుని ఉన్నాం. అలాగే ఈరోజు మరొక అంశమును మనము ధ్యానించుదాం. మన విశ్వాసమును కనుబరుచుటకై మన ఎదుట ఉంచబడినటువంటి అర్పణను మనము జ్ఞాపకము చేసుకుందాం. అర్పించుట దేవుని కొరకై, దేవుని యొక్క ఇష్టమును నెరవేర్చుటకు దేవుడు మనలను కోరిన రీతిగా, దేవుడు మనలను మరి ఇవ్వమన్న రీతిగా మనము ఆయనకు అర్పించుటకై మనలను మనము ఒక్కసారి పరీక్షించుకోవాలి, ప్రశ్నించుకోవాలి. అప్పుడే మన విశ్వాసము ఏ పాటిదో, మన విశ్వాసము ఎలాంటిదో మనము గ్రహించగలుగుతాం. దయతో గమనించి దేవునికి అర్పించుటలో మీ విశ్వాసమును కనుబరచవలసిన వారై ఉంటున్నారు. మీ విశ్వాసమును కనుబరుచుటకు దేవునికి అర్పించుట, అర్పణల విషయములో, సమర్పించుటలో, ఇచ్చుటలో మీరు ఎలాంటి విశ్వాసమును కలిగి ఉన్నారో మనము ఒక్కసారి ప్రశ్నించుకోవచ్చు, పరీక్షించుకొనవచ్చు. పరిశుద్ధ గ్రంథములో నుంచి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయం 17వ వచనములో చూచినట్లయితే, అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. గమనించండి, అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఈ యొక్క సమయమందు మన విశ్వాసమును పరీక్షించుకొనుటకై మన ఎదుట ఉన్నటువంటి అర్పణల విషయములో మనలను మనము పరీక్షించుకోవాలి. ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ గ్రంథములో ఆది కాండములో మనము గమనించినట్లయితే అబ్రహాము అని పిలువబడుచున్నటువంటి ఒక భక్తుడు, ఒక పెద్ద ఆయన, ఆయనను విశ్వాసులకు తండ్రి, విశ్వాసులకు తండ్రిగా పరిశుద్ధ గ్రంథము పిలుస్తూ ఉన్న దాన్ని బట్టి అబ్రహాము యొక్క జీవితంలో ఒక గొప్ప శోధన వచ్చింది. అబ్రహాము యొక్క జీవితంలో ఒక గొప్ప పరీక్ష వచ్చింది. అదేమిటంటే, తండ్రి అయిన దేవుడు అబ్రహామును దీవించాడు, ఆశీర్వదించాడు. సంతానము లేనటువంటి తన జీవితములో వృద్ధాప్యమందు తనకు ఒక చక్కని సంతానమును అనుగ్రహించాడు. శారమ్మ ముసలితనమందు గర్భము దాల్చలేని స్థితిలో, తనకు బలము చాలని పరిస్థితుల్లో తాను వ్యంగ్యముగా, నేనేమిటి, మగపిల్లవాడికి కాన్పునీయటమేమిటి అని తనలో తాను నవ్వుకున్నటువంటి వ్యక్తి యొక్క జీవితములో దేవుడు గొప్ప కార్యమును జరిగించాడు. దేవుడు ఒక అద్భుతాన్ని చూపించాడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి ఆశీర్వాదకరముగా ఇవ్వబడెను అన్న మాటను బట్టి అబ్రహామును శారాను దేవుడు దీవించి ఆశీర్వదించి ఒక చక్కని సంతానమును వారికి దయచేయగా, ఆ పుట్టినటువంటి మగబిడ్డ అయినటువంటి ఆ బిడ్డకు ఇస్సాకు అను పేరు పెట్టడం జరిగింది. ఇస్సాకు అను మాటకు అర్థము చిరునవ్వు. ఆ వృద్ధాప్యములో వారి ఇరువురు కూడా పుట్టినటువంటి ఆ మగబిడ్డను చూచి ఎంతో మురిసిపోయారు, ఎంతో ముచ్చటపడ్డారు, ఎంతో సంతోషించారు. ఆ బిడ్డను చూచి వారి దినములన్నిటినీ మరి సంతోషంగా మార్చుకున్నారు. వారి యొక్క గడిచిన దినాలన్నిటినీ కూడా తలంచుకొనక ఆ పుట్టినటువంటి బిడ్డను జ్ఞాపకము చేసుకుంటూ, ఆ బిడ్డను చూచుకుంటూ, ఆ బిడ్డతో గడుపుతూ వారి దినములను ఎంతో సంతోషముగాను ఆనందముగాను గడుపుకొనుచున్నటువంటి ఆ మంచి సంతోషకరమైనటువంటి సమయములో దేవుడు అబ్రహాముతో మాట్లాడటం మొదలుపెట్టాడు. అబ్రహామా, అబ్రహామా, తండ్రి చిత్తగించుము, సెలవివు తండ్రి అనగా దేవుడైన యెహోవా అబ్రహామును, నేను నీకిచ్చినటువంటి ఆ బిడ్డను నాకు బలిగా అర్పించు అని.
ఈరోజు నీ నా జీవితంలో దేవునివి దేవునికి ఇవ్వటానికి, దేవునికి ఇచ్చుటలో మనము ఎంత నలుచుకుంటామో, ఎంత కష్టపడతామో, ఎంత చిన్నబోతామో, దేవుడు మనకిచ్చినటువంటి దానిని దేవునికి ఇవ్వటానికే చాలాసార్లు వారి జీవితాన్ని మరి ఎంతగానో నలుచుకుంటారు. లేకపోతే దేవుని పట్ల వారు ఒక నిర్లక్ష్యమును చూపిస్తూ ఉంటారు. ఇట్టి నిర్లక్ష్యము కలిగినటువంటి మీ జీవితములో విశ్వాసము ఏ పాటిదో దేవుడు గ్రహించాలని, తెలుసుకోవాలని ఆయన మనలను శోధిస్తూ ఉంటాడు. కనుక అట్టి శోధనలను మనము ఎదుర్కొంటూ, అట్టి శోధనలను మనము జయిస్తూ దేవుని కొరకై నిలవబడుటయే విశ్వాసము. అట్టి విశ్వాసమును మనము కనుబరుచువారమై ఉండాలి. కనుక అబ్రహాము యొక్క జీవితములో అర్పించుటలో మరి ఒక చక్కని విశ్వాసమును దేవుని ఎదుట కనబరచవలసి వచ్చింది. అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకును తీసుకుని ఆ యొక్క కొండకు ప్రయాణమై వెలుచుండగా అబ్రహాము ఇస్సాకు చాలా చక్కగా మరి బలి అర్పించుటకు కావలసినటువంటి కట్టెలు, అగ్గి, తైలమును తీసుకుని తన కుమారుడైనటువంటి ఆ ఇస్సాకును గాడిద మీద కూర్చోబెట్టుకుని ఆ యొక్క కొండకు వెలుచుండగా కుమారుడైన ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహామును అడుగుచున్నాడు, తండ్రి గారు, కట్టెలున్నాయి, కత్తుంది, తైలముంది, అగ్గుంది, కానీ బలిచ్చుటకు మరి పొటేలు, గొర్రె పిల్ల ఏది అంటే తన తండ్రి అయిన అబ్రహాము చెప్పుచున్న మాట, అయ్యా నా కుమారుడా, దేవుడే చూచుకుంటాడు, దేవుడే మరి దాన్ని సిద్ధపరుస్తాడు అని తన కుమారుడైన ఇస్సాకుతో చెప్పినప్పుడు ఇస్సాకు, అవునా తండ్రి గారు, మంచిది అని తండ్రి మాటను గౌరవించి తండ్రికి లోబడి ఆ కొండ మీదకు వెళ్ళిన తర్వాత ఆ కట్టెలన్నీ పేర్చి చక్కగా ఆ కట్టెల మీద కావలసినటువంటి తైలమును పోసి దాన్ని చక్కగా సిద్ధపరిచి తన కుమారుడైన ఇస్సాకును, నాయనా కుమారుడా రా అని తీసుకుని వచ్చి ఆ కట్టెల మీద పండుకోపెట్టి ఎంతో దుఃఖముతోనూ, ఎంతో వేదనతోనూ, ఎంతో బాధతోనూ తన కుమారుడైనటువంటి ఇస్సాకును బలిచ్చుటకు ఇదిగో దేవుడైనటువంటి యెహోవా మాటను గౌరవించి దేవుని పట్ల తనకున్నటువంటి విశ్వాసమును కనబరుచుటకు, దేవుని పట్ల తనకున్నటువంటి విధేయతను చూపించుటకు, దేవుని పట్ల తనకున్నటువంటి ప్రేమను తెలియపరచుటకు అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును ఆ కట్టెల మీద పండుకొనబెట్టి ఇదిగో ఆ ప్రక్కనున్నటువంటి ఖడ్గమును తీసుకుని తన కుమారుని బలి ఇచ్చుటకై ఆ ఖడ్గమును పైకి లేపగా దేవుని యొక్క స్వరము అబ్రహాముతో మాట్లాడుచున్నది. అబ్రహామా, అబ్రహామా, ఆగు నాయనా, ఆగు. నీవు నీ విశ్వాసమును కనుబరుచుటకు నేను నిన్ను పరీక్షించినప్పుడు, శోధించినప్పుడు ఇదిగో నీవు బలిగా అర్పించుటకు వెనుకాడలేదు. నీ విశ్వాసము గొప్పది. నీ పరిపూర్ణమైన విశ్వాసమును బట్టి నేను సంతోషిస్తూ ఇదిగో నిన్ను అనేక మందికి తండ్రిగా చేస్తున్నా. నీ సంతానము భూమి మీద ఇసుక రేణువు వలె ఉంటదని చెప్పాడు. ఈరోజు క్రైస్తవులు అని పిలువబడుచున్న ప్రతి ఒక్కరు కూడా అబ్రహాము సంతానము అని వాక్య ప్రకారముగా మనము గుర్తు చేసుకోవాలి. ఈరోజు నీవు నేను కూడా విశ్వాస జీవిత యాత్రలో కొనసాగుతున్నాము అంటే ఇది దేవుడు మన పట్ల చూపించినటువంటి ఒక గొప్ప పరీక్ష. అందుకే మన విశ్వాసమును కనబరుచుటకు చాలా ప్రాముఖ్యమైనటువంటిది అర్పించుట. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఈరోజు మీరు నేను కూడా మన విశ్వాసమును కనబరుచుటకై దేవునికి ఇచ్చుటలో, దేవునికి సమర్పించుటలో మన విశ్వాసమును కనుబరచవలసిన వారమై ఉంటున్నామని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. మిమ్ములను మీ కుటుంబములను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.